V2 news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఘనంగా స్వామి అమ్మవార్ల కళ్యాణ ఉత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఏపీ టైటిలింగ్ యాక్ట్ను నిరసిస్తూ tirupati న్యాయవాదుల సంఘం రిలే నిరాహార దీక్ష, సంఘీభావం తెలిపిన టీడీపీ srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti లో 39వ రోజుకు చేరుకున్న అంగన్వాడీ సమ్మె, అంబేద్కర్ విగ్రహానికి ర్యాలీగా వెళ్లి వినతి పత్రాన్ని అందజేసిన సిబ్బంది. srikalahasti లోని బంగారమ్మ ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయంలో స్వచ్ఛత అభియాన్ కార్యక్రమం, ఆలయాలను శుభ్రం చేసిన బీజేపీ నేతలు. ఇక డీటెయిల్స్ చూస్తే శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవ భక్తులు స్వామి వారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గిరిజ శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదుల సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం ఉత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తుల్ని కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Anantagiri Swamy temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ హరిహర సన్నిధోస్మిన్ వర్తమానేన వ్యవహారిక చంద్రమానేన ప్రభం సిద్ధ్యర్థం సమస్త సన్మంగళావాప్త్యర్థం లోకక్షేమార్థం అస్య దేవదేవస్య దేవతాశాంగో అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః ప్రీత్యర్థం నిత్య కళ్యాణ మహోత్సవార్థం.
ఏపీ టైటిలింగ్ యాక్ట్ను నిరసిస్తూ tirupati న్యాయవాదుల సంఘం చేపట్టిన రిలే నిరాహార దీక్షలో టీడీపీ లీగల్ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి టీడీపీ srikalahasthi నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని సంఘీభావం తెలియజేశారు. ఏపీ టైటిలింగ్ యాక్ట్ను నిరసిస్తూ tirupati న్యాయవాదుల సంఘం చేపట్టిన రిలే నిరాహార దీక్షలో టీడీపీ లీగల్ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి టీడీపీ srikalahasthi నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల రైతులకు తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు. ఈ చట్టం న్యాయ వ్యవస్థను భ్రష్టు పట్టించి ప్రజా ఆస్తి హక్కులను నిర్ణయించే అధికారం ఒక అధికారికి ఇవ్వడం అంటే అధికార పార్టీ నాయకులకు భూములను దాసోహం చేయడమే అన్నారు. వారు చేసే అన్యక్రాంతానికి ఆక్రమణకు ఈ చట్టం ఉపయోగపడుతుందని అన్నారు. కోర్టులు రాకుండా ప్రభుత్వ అధికారులు భూమి హక్కును నిర్ణయించాల్సి ఉండడంతో ఎవరికి న్యాయం జరుగుతుందో ఏ రాష్ట్రంలో అందరికీ తెలుసని అన్నారు. హడావిడిగా ప్రవేశపెట్టిన ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరాహార దీక్షలో పాల్గొన్నారు.
ఈ రకంగా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. పేదవాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే, వాళ్ళ ల్యాండ్ కావచ్చు, ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ ఏమైనా ఇబ్బందుల్లో ఉంటే కోర్టుకు పోయి సెటిల్మెంట్ చేసుకోవడం అనేది ఒక అంబేద్కర్ గారు ఇచ్చిన చట్టంలో మరి రాసున్నది. మరి ఈరోజు చూస్తే మన రాజారెడ్డి గారి రాజ్యంలో ఈరోజు మరి కోర్టులలో ఇది కూడా లేకుండా చేయడం అనేది దీని వెనకాల పెద్ద బూడబుటాని ఉందని చెప్పి చెప్పగానే అర్థమవుతుంది. దీంట్లో భాగంగా ఏంటంటే, ఎక్కడన్నా ఒక ల్యాండ్ ఇష్యూ వచ్చి అన్నదమ్ముల మధ్య ఇష్యూ వస్తే మేము కోర్టుకు వెళ్ళి సెటిల్ చేసుకోవాలి తప్ప ఇక్కడ రిటైర్డ్ రెవెన్యూ అధికారులు లేకుంటే ఎంఆర్ఓనే లేకుంటే ఆర్డీఓ దగ్గర పోయి కలెక్టర్ దగ్గర ఎవరైనా చేసుకుంటారా? అక్కడైతే ఒక పెద్ద మనిషి జడ్జి ఉంటాడు, వాదించేదానికి లాయర్లు ఉంటారు. ఇరు పక్షాల సుదీర్ఘమైన ఆ చర్చ వినిన తర్వాత ఒక జడ్జిమెంట్ జడ్జి పాస్ చేస్తారు. పైగా there will be no accessibility to the judge. ఆ జడ్జి అనేది ఎవరో తెలియదు, వారు ఎటువంటి నిర్ణయం ఇస్తారు కూడా లాస్ట్ వరకు కనీసం ప్లీడర్లు కూడా తెలియని పరిస్థితి. ఇక్కడేముంది,
srikalahasti లోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద యోగి వేమన 612వ జయంతి వేడుకలను ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే చెంచురెడ్డి, ప్రముఖ న్యాయవాది కన్నలి ప్రభాకర్ పాల్గొని దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ విగ్రహానికి, వేమన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. srikalahasti లోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద యోగి వేమన 612వ జయంతి వేడుకలను ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే చెంచురెడ్డి, ప్రముఖ న్యాయవాది కన్నలి ప్రభాకర్ పాల్గొని దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ విగ్రహానికి, వేమన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదనంతరం ఆ ట్రస్ట్ సభ్యులు కేక్ కట్ చేసుకుని సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న ముఖ్య అతిథులకు ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ట్రస్ట్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ వేమన విగ్రహ ఆరాధనకు కులాలకు, మతాలకు అతీతమని అన్నారు. ఆయన అన్ని వర్గాలకు చెందిన వ్యక్తి అని కొనియాడారు. తన పద్యాలతో జీవిత సత్యాలను ప్రజలకు తెలియజేశారని, తెలుగు భాష గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పారని కీర్తించారు. ఆయన రచించిన ఎన్నో పద్యాలు నేటి ఆధునిక యుగంలో చేపడుతున్న పరిశోధనకు ఆధారంగా నిలుస్తున్నాయని పేర్కొన్నారు. అన్ని రకాల సమాజ పరిస్థితులకు అద్దం పట్టేలా వేమన పద్య రచనలు సాగాయని, ఇలాంటి కవి ఉండడం తెలుగు ప్రజలకు గౌరవప్రదమని కొనియాడారు. జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవడానికి వేమన పద్యాలు ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కన్నలి ప్రభాకర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, భాగ్యలక్ష్మి, చెంచురెడ్డి ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
రెడ్డి సంఘాన్ని, వేమన రెడ్డి ట్రస్ట్ ని డెవలప్ చేయాలని యువకులు ముందుకు వచ్చారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము వేమన గురించి తెలియని వాళ్ళు ఉండరు. వేమన శతకం అంటే ఈ రోజు కూడా పద్య రత్నాలు అవి అందరికీ తెలిసిన వ్యవహారమే. కాబట్టి నా సంపూర్ణ సహకారం ఈ యోగి ఇన్స్టిట్యూట్ డెవలప్ చేసేదానికి ఉంటుందని చెప్పి ప్రజలు రెడ్లందరూ కూడా, అంటే అన్ని వర్గాల వాళ్ళకి ఇప్పుడు బెంగళూరులో ఉన్నది, అన్ని వర్గాలు అన్ని కులస్తులు కూడా దాంట్లో ఉన్నారు, తప్పేమి లే. కాబట్టి మనం ఒకే పార్టీకి ఒక మతానికి చేయటం లేదు. రెడ్డి సంఘం మన సంఘానికి ఏదో చేసుకుంటున్నాం.
రెడ్డి సంఘం అనేది లేదు. ఎందుకంటే చాలా రోజులుగా అనుకునేవాళ్ళే కానీ లాస్ట్కి వచ్చే లోపల ఎక్కడోళ్ళు ఆడ వెళ్ళిపోయేవాళ్ళు. మనం కూడా మన సంఘం పెట్టుకొని ప్రతి గ్రామానికి పోయి మన వాళ్ళందరికీ, పేదోళ్ళు ఉంటారు మన రెడ్డిలో కూడా, వాళ్ళకి ఏదైనా సహాయం చేస్తే అందరూ మనతో కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ కూర్చొని కళాశాలలో కూర్చొని మనం చేస్తే మాత్రం సంఘం డెవలప్ కాదు. ఎందుకంటే అన్ని దగ్గరలో పోవాలి, అన్ని ఊర్లలో గ్యాదర్ చేసుకొని మనందరం కూడా రెడ్డి సంఘాన్ని బలోపేతం చేసి 10 మంది సహాయపడతామని.
srikalahasti పట్టణంలో 9వ వార్డు పివి స్ట్రీట్ లో జనసేన నేతలు ఇంటింటికి ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి వినుత కోటాకు క్రేన్ ద్వారా గజమాల బాణసంచాతో నేతలు కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు.
srikalahasti పట్టణంలో 9వ వార్డు పివి స్ట్రీట్లో జనసేన నేతలు ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వినుత కోటాకు క్రేన్ ద్వారా గజమాల బాణసంచాతో నేతలు కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ నాయకత్వం ఆవశ్యకతను ప్రజలకు వివరించారు. వైసీపీ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేస్తున్న అవినీతి అక్రమాలను, దోపిడీలను ప్రజలకు వివరించామని నేతలు తెలిపారు. రానున్న ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని, తద్వారా రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా స్థానికులు డ్రైనేజ్ కాలువల నిర్మాణం, పారిశుద్ధ్యం సమస్యలు, స్ట్రీట్ లైట్లు, నిత్యావసర ధరల పెంపు, ఇళ్ల స్థలాల గురించిన సమస్యల్ని వినుత దృష్టికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు తోట గణేష్, ప్రధాన కార్యదర్శి పేట చిరంజీవి, ఉపాధ్యక్షులు రవికుమార్ రెడ్డి, జ్యోతిరామ్, మండల అధ్యక్షులు దండి రాఘవయ్య, తొట్టంబేడు మండల అధ్యక్షులు పేట చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. srikalahasti లోని బంగారం ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయంలో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమాలను బీజేపీ శ్రేణులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కుల ఆనంద్ కుమార్ పాల్గొని ఆలయాన్ని పరిశుభ్రం చేశారు. జనవరి 22న అయోధ్యలో రామ మందిరం రామయ్య విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో దేశంలోని హిందూ దేవాలయాలను పరిశుభ్రం చేయాలని ప్రధాని నరేంద్ర మోదీ సూచన మేరకు వివిధ చోట్ల ఆలయాలను శుభ్రపరుస్తున్నారు. ఈ సందర్భంగా srikalahasti లోని బంగారం ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయాల్లో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమాన్ని బీజేపీ శ్రేణులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ పాల్గొని ఆలయాన్ని పరిశుభ్రం చేశారు. ఆలయంలోని విగ్రహాలను శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. బంగారం ఆలయ ప్రాంగణంలోని 30 అడుగుల ఆంజనేయ విగ్రహాన్ని నీటితో శుభ్రపరిచారు. అనంతరం బాల ఆంజనేయ స్వామికి పాలాభిషేకం నిర్వహించి పూజాది కార్యక్రమాలు నిర్వహించి పంచదీపాలను వెలిగించారు. అయోధ్య నుండి వచ్చిన రాముల వారి అక్షింతలను స్థానిక భక్తులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోల ఆనంద్ మాట్లాడారు. గత 500 ఏళ్లుగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శుభ పరిమాణం మరో 3 రోజుల్లో ప్రారంభం కానుందని, అయోధ్య రామచంద్రయ్య ప్రాణ ప్రతిష్ఠ అత్యంత వైభవంగా నిర్వహించబడుతోందని అన్నారు. ఈ వేడుకలను తిలకించడానికి 138 దేశాల నుండి ఆయా దేశాల ప్రతినిధులు వస్తున్నారని, అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి ప్రధానమంత్రి మోదీ చేసిన కృషికి యావత్ హిందూ ప్రపంచం చూసిందని అన్నారు. ఈ నెల 22వ తేదీన యావత్ ప్రపంచం శ్రీరామచంద్రమూర్తి ప్రాణ ప్రతిష్టను ప్రచార మాధ్యమాల ద్వారా తిలకించి సాయంత్రం పంచదీపాలను వెలిగించి శ్రీరామచంద్రమూర్తిని ఆహ్వానం పలకాలని కోరారు. ఈ కార్యక్రమంలో గరికపాటి రమేష్, గోపాల్, పుణ్యం ఢిల్లీ కుమార్, వాసు, చందు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
శుభ గడియలు ఇంకెన్నో రోజులు లేదు, 3 రోజులు మాత్రమే ఉంది. ఈ 3 రోజుల్లో ఒక్క భారతదేశమే కాదు, యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్నటువంటి శుభగడియలు 3 రోజుల్లో ఉంది. అంటే ఎందుకు ఈ శుభగడియలు, ఎందుకు ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది అంటే, అయోధ్య మహానగరంలో రాములు వారు శ్రీరామచంద్రమూర్తి వారు ఏలినటువంటి ఈ అయోధ్య నగరంలో మరి ఆయనకి 500 సంవత్సరాలుగా ఆయనకి మందిరం లేని పరిస్థితి మనం చూసాం. కానీ ఇంత గొప్ప కార్యాచరణ చేపట్టినటువంటి మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్ వారు, విశ్వ హిందూ పరిషత్ వారు ఎవరైతే ఇన్ని సంవత్సరాలుగా అయోధ్య మహానగరంలో రామాలయం నిర్మాణం కావాలని చెప్పి లక్షలాది కుటుంబాలు మరి బలిదానమైనటువంటి పరిస్థితి మనం చూసాం. వారందరి కుటుంబాలు, వారందరి ఆత్మ ఈరోజు మరి పూర్తిగా సంతృప్తి చెందే విధంగా ఈరోజు ఒక మహత్తరమైన కార్యక్రమము. అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా దగ్గర దగ్గర 138 దేశాల నుంచి మరి అతిరథ మహారథులందరూ కూడా ఈ యొక్క శుభకార్యానికి విచ్చేస్తున్నారు. ఏదైనా కానీ మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ మాసం 15 నుంచి 22 వరకు మన మన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆలయాలు, మన మన ఏరియాలో ఉన్నటువంటి గుడులు, గోపురాలు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర 5 దీపాలు వెలిగించి శ్రీరామచంద్రమూర్తి వారికి స్వాగతం పలకండి అని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది.
srikalahasti లో అంగన్వాడీల సమ్మె 39వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఐసీడీఎస్ కార్యాలయం వద్ద సమ్మె నిర్వహిస్తున్న అంగన్వాడీ మహిళల్ని 4 మాడవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి తమ సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. తమ సమస్యల పరిష్కారానికి గత 39 రోజులుగా సమ్మె నిర్వహిస్తున్న అంగన్వాడీ సిబ్బంది ఈరోజు srikalahasti లో వినూత్న నిరసన చేపట్టారు. ఐసీడీఎస్ కార్యాలయం వద్ద సమ్మె నిర్వహిస్తున్న అంగన్వాడీ మహిళలు 4 మాడవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి తమ సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఉద్యోగస్తులు మాట్లాడుతూ విజయవాడ నగరం నడిబొడ్డున ఏర్పాటు చేసిన రాష్ట్రంలోని అత్యంత పెద్దదైన అంబేద్కర్ విగ్రహాన్ని నేడు జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించబోతున్నారని, అదే చేతులతో నేడు అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకుండా హింసిస్తున్నారని వ్యాఖ్యానించారు. అలాంటి ముఖ్యమంత్రి విగ్రహ ఆవిష్కరణకు అర్హుడు కాదని అన్నారు. నేడు రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కొనసాగడం లేదని, రాజారెడ్డి రాజ్యాంగం కొనసాగుతుందని, అందుచేతనే అంగన్వాడీ ఉద్యోగస్తులకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులను కాలరాస్తున్నారని ధ్వజమెత్తారు. సీఎం జగన్ కు అంబేద్కర్ పేరు ఎత్తే అర్హత లేదని అన్నారు. ఇప్పటికైనా తమ సమస్యలు పరిష్కరించకపోతే ఇక రానున్న రోజుల్లో రిలే నిరాహార దీక్షలు చేపట్టి ప్రాణ త్యాగానికైనా సిద్ధమవుతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
అంగన్వాడీల సమ్మె 39వ రోజుకు చేరుకుంది. ఈ రోజు సీఎం గారు రాష్ట్రంలోనే అత్యంత పెద్దదైన అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మేము కనీసం 39 రోజులుగా సమ్మె చేస్తున్నాం. అది రాజ్యాంగబద్ధమైన సమ్మె చేస్తున్నాం. ఇది చట్టబద్ధమైంది కాదు అని మా మీద ఎస్మా చట్టాలని అదే విధంగా బెదిరింపు ధోరణులు చేస్తున్నారే కానీ మా సమస్య పరిష్కారానికి ఎటువంటి ఇది చూపించట్లేదు. ఇది చూపించకపోగా ఆ విగ్రహ ఆవిష్కరణ చేయడం ఎంతవరకు సమంజసం అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ విగ్రహ ఆవిష్కరణ చేయాల్సిన ఖర్చు మాకు పెట్టుంటే కనీసం ఈ 5 సంవత్సరాల్లో మా జీతాలు ఎంతో రెట్టింపు అయి ఉంటాయనేసి అని మేము తెలియజేస్తున్నాం. మాకు ఇదే విధంగా కనీసం ఇప్పటికైనా మా సమస్యను మనం పరిష్కరించకపోతే రాస్తారోకోలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం సిఐటియు తరఫున.
రోజు రాజ్యాంగ నిర్మాత వంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆవిష్కరిస్తున్నారు. మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఆయన ఆశయాలను, ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు అమలు చేయకుండా నువ్వు ఈరోజు విగ్రహాన్ని ఆవిష్కరించడానికి అనర్హుడు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తాము. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా 39 రోజులుగా ఈరోజు మహిళలు ఈదులకు వచ్చి అంగన్వాడీ కార్యకర్తలు సమ్మె చేస్తా ఉంటే కనీసం వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా అంబేద్కర్ ని మాత్రం 125 విగ్రహం పెట్టి, 125 అడుగులు విగ్రహం పెట్టి నేను రాజ్యాంగాన్ని అమలు చేస్తానని చెప్పి చెప్పడం ఇది పచ్చి అబద్ధము. కాబట్టి రాజ్యాంగం నిర్మాత వంటి అంబేద్కర్ విగ్రహానికి నువ్వు ఆవిష్కరించడానికి అనర్హుడు అని చెప్పేసి మేము సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇది రాబోయే రోజుల్లో ఈ పోరాటం తీవ్రవంతంగా ఉంటాది. కాబట్టి ఇప్పటికైనా స్పందించి ఆయన ఆశయాలని అదేవిధంగా ఆయన రాసిన రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో ఉన్న హక్కులను అమలు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటాం.
srikalahasti మండలం సుబ్బానాయుడు కండ్రిగ గ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా srikalahasti మండల అధ్యక్షులు వయ్యాల కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటున్నారని తెలియజేశారు. వివిధ పథకాల ద్వారా ప్రజలకు మంచి చేయడం అనేది చాలా ఆనందంగా ఉందని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చెర్లోపల్లి సచివాలయ కన్వీనర్ మావిళ్లపల్లి వెంకటేష్, గోవిందరెడ్డి, సుబ్రహ్మణ్యం, వెంకటేష్, పసల కృష్ణయ్య మరియు గ్రామ వాలంటీర్లు, సెక్రటరీలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. tirupati లోని శ్రీ పద్మావతి డిగ్రీ మరియు పీజీ కళాశాల ఎస్వీ ఎస్జీఎస్ ఆర్ట్స్ కళాశాలకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ 10 సంవత్సరాల పాటు అటానమస్ హోదా మంజూరు చేసిందని టీటీడీ జేఈఓ సదా భార్గవి తెలిపారు. tirupati లోని శ్రీ పద్మావతి అతిథి భవనంలో ఈ మేరకు వివరాలు వెల్లడించారు. టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 33 విద్యా సంస్థల్లో 3 కళాశాలలకు అటానమస్ హోదా లభించినట్లు టీటీడీ జేఈఓ సదా భార్గవి తెలిపారు. ఈ హోదా వల్ల టీటీడీ విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్యా ప్రమాణాలు, కళాశాలల అభివృద్ధికి స్వతహాగా నిర్ణయాలు తీసుకునే అవకాశం కలుగుతుందన్నారు. విద్యా విధానం, పరీక్షల నిర్వహణ, పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొనేలా సిలబస్ లో మార్పులు చేసుకోవడానికి వీలవుతుందని తెలిపారు. తద్వారా విద్యార్థుల్లో ఒత్తిడి తగ్గుతుందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సామాజిక సేవ దృక్పథంతో విద్యా బోధన, ఆధునిక సాంకేతికత ఆధారంగా కోర్సుల నిర్వహణ, మెమరీ బేస్డ్ విద్యా విధానం ఏర్పాటుకు వెసులుబాటు కలుగుతుందన్నారు. ప్రాంగణ ఎంపికలకు ప్రపంచ స్థాయి సంస్థలు ముందుకు వస్తామని వివరించారు. తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, డీఐజీ అమ్మిరెడ్డి వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో మంత్రి ఉషశ్రీ చరణ్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆమెకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో గుజరాత్ మంత్రి మోహన్ భాయ్ దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలను అందించారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల ఆయన మాట్లాడుతూ గుజరాత్ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీవారిని ప్రార్థించారన్నారు. గుజరాత్ లో G20 సమీక్షను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారని, దీనివల్ల భారతదేశంలో అందరికీ మంచి జరుగుతుందని పేర్కొన్నారు. మరో 2 రోజుల్లో అయోధ్య రామ మందిరం ప్రారంభం కానుందని, ప్రజలందరికీ మంచి జరగాలని స్వామివారిని ప్రార్థించారన్నారు. తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం అభిషేకం సేవలో APCS Jawahar Reddy, Karnataka high court chief justice Prasanna B Varale వేర్వేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. యోగి వేమన జయంతిని పురస్కరించుకుని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. యోగి వేమన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించిన ముఖ్యమంత్రి జగన్ జీవిత సారాన్ని తెలుగు పద్యాల్లో చెప్పిన యోగి వేమన గొప్పతనాన్ని గుర్తు చేసుకున్నారు. నేటి తరానికి యోగి వేమన బోధనలు అత్యవసరమన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. యోగి వేమన జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారిక కార్యక్రమాన్ని నిర్వహించింది. దీన్ని జిల్లాలో ప్రభుత్వం అధికారికంగా యోగి వేమన జయంతి కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇక ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమానికి సీఎం జగన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా యోగి వేమన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. తేలికైన తెలుగు పదాల ద్వారా యోగి వేమన అందించిన బోధనలు ఇప్పటికీ కూడా ఆణిముత్యాల్లాగా నిలుస్తూ ఉన్నాయని, మొత్తం జీవిత సారాన్ని పద్యాల్లో వివరించిన యోగి వేమన ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. tirupati వేదికగా నిన్న ప్రారంభమైన పంచాయతీరాజ్ శాఖ జాతీయ స్థాయి సెమినార్ కార్యక్రమం ఈ రోజు కూడా కొనసాగింది. రెండవ రోజు కార్యక్రమంలో పంచాయతీరాజ్కు సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. అనంతరం 2 రోజులు పలు అంశాలపై సభలో చర్చించారు. శ్రీ పద్మావతి విశ్వవిద్యాలయ ఆడిటోరియంలో హెల్తీ విలేజ్ జాతీయ వర్క్ షాప్ రెండవ రోజు కూడా కొనసాగింది. రెండవ రోజు కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి పాల్గొన్నారు. రెండవ రోజు కార్యక్రమాల్లో వివిధ రాష్ట్రాలకు చెందిన పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన ముఖ్య అధికారులు మాట్లాడారు. అనంతరం కేంద్ర పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన అధికారులు దేశంలో తాజా పరిస్థితుల్ని సమావేశంలో చర్చించారు. పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతానికి ప్రజల భాగస్వామ్యం ఎక్కువగా ఉండాల్సిన అవసరం ఉందని సర్పంచ్లు ఈ అంశంపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఈ రెండో రోజు సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి కూడా మాట్లాడారు. గ్రామ పంచాయతీల్లో మురికి కాల్వల నిర్మాణం వల్ల నిర్వహణ పంచాయతీలకు భారంగా మారుతోందని, గ్రామ సర్పంచులు దృష్టి పెట్టి భూగర్భ డ్రైనేజ్ పైప్లైన్ ద్వారా నిర్మాణం చేపడితే సమస్యలు తలెత్తవని సమావేశంలో చర్చించారు. ఇక మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఉన్నతాధికారులు కూడా ఈరోజు సమావేశంలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన సచివాలయ వ్యవస్థ ఏర్పాటు జరిగిందని, 2000 మంది జనాభాకు ఒక సచివాలయం అందుబాటులోకి తెచ్చామన్నారు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు. ఇక వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటుతో ప్రతి 50 కుటుంబాలకు ప్రభుత్వ పథకాలు వివరించి అర్హత గల వారికి అందించేలా వ్యవస్థ రూపొందించామని, కోవిడ్ సమయంలో వీరి సేవలు చాలా ఉపయోగపడ్డాయని సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ అనంతరం పలువురు ఉన్నతాధికారులు రెండవ రోజు కార్యక్రమంలో పాల్గొని పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించినటువంటి కీలక విషయాలను సభ దృష్టికి తీసుకొచ్చారు. tirupati వేదికగా 3 రోజుల పాటు జరుగుతున్న పంచాయతీరాజ్ జాతీయ వర్క్ షాప్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి పాల్గొన్నారు. హెల్తీ విలేజ్ లో ప్రధాన అంశాలుగా త్రాగునీరు, పరిశుభ్రతపై దృష్టి పెట్టాలని గతంలో పంచాయతీరాజ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన అనుభవంతో చెబుతూ ఉన్నానని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అన్నారు. త్రాగునీటి విషయంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి త్రాగునీరు అందిస్తున్నామని అన్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా మరుగుదొడ్లు నిర్మించుకుని ODF plus లోకి వెళ్లామని తెలిపారు. అదే రీతిలో త్రాగునీటి విషయంలో కూడా శ్రద్ధ వహిస్తే నీటి సమస్య తలెత్తదని, ఆరోగ్య విషయంలో కూడా ఇబ్బందులు ఉండవని అన్నారు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి. యోగి వేమన జయంతిని పురస్కరించుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమన పద్యాల యొక్క జీవిత సత్యాలను నెమరువేసుకున్న జిల్లా ఉన్నతాధికారులు ప్రస్తుత తరానికి యోగి వేమన బోధనలు అవసరమని తెలియజేశారు. తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహాకవి యోగి వేమన అన్నారు జిల్లా కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి. యోగి వేమన జయంతిని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. యోగి వేమన చిత్రపటానికి జిల్లా collector K Venkataramana Reddy, DRO Penchala Kishore తదితరులు పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వేమన పద్యాలతో జీవిత సత్యాలను ప్రజలకు తెలియజేశారని, తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప కవి అని పేర్కొన్నారు. వేమన పద్యాలు ఆధునిక పరిశోధనకు ఆధారమయ్యాయని, సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో తేలికైన పదజాలంతో వేమన పద్యాలతో తన భావాన్ని ప్రజలకు తెలియజేశారని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ వేమన పద్యాల యొక్క గొప్పతనాన్ని జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆదర్శంగా నిలవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాంఘిక సంక్షేమ మరియు సాధికార అధికారి చెన్నయ్య, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి భాస్కర్ రెడ్డి, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి బాలకొండయ్య తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఘనంగా స్వామి అమ్మవార్ల కళ్యాణ ఉత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఏపీ టైటిలింగ్ యాక్ట్ను నిరసిస్తూ tirupati న్యాయవాదుల సంఘం రిలే నిరాహార దీక్ష, సంఘీభావం తెలిపిన టీడీపీ srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti లో 39వ రోజుకు చేరుకున్న అంగన్వాడీ సమ్మె, అంబేద్కర్ విగ్రహానికి ర్యాలీగా వెళ్లి వినతి పత్రాన్ని అందజేసిన సిబ్బంది. srikalahasti లోని బంగారమ్మ ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయంలో స్వచ్ఛత అభియాన్ కార్యక్రమం, ఆలయాలను శుభ్రం చేసిన బీజేపీ నేతలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి V2 news.